ద్వారకాతిరుమల మాజీ ZPTC సభ్యురాలు మొగతడకల లక్ష్మీ రమణి గత ఎన్నికల్లో నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలని సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి వారిని పాదయాత్రగా వస్తామని మొక్కుకొని ఆ మొక్కు తీర్చడానికి ద్వారకా తిరుమల నుండి సింహాచలం వరకు పాదయాత్ర చేస్తూ శుక్రవారం సాయంత్రంకి జగ్గంపేట చేరుకోవడం జరిగింది. స్వాగతం బృందానికి జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ స్వాగతం పలికి వారి పాదయాత్ర విషయాల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారి బృందానికి రాత్రికి పడుకోవడానికి వసతి, భోజనం వసతి కల్పించి వారికి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని నాగేంద్ర చౌదరికి సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, కొత్త కొండబాబు, వేములకొండ జోగారావు, మారిశెట్టి రాధా, బద్ది సురేష్, పాలచర్ల మంగారావు, కొండ్రోతు శ్రీను, నాగిరెడ్డి సూర్యవతి, గొర్ల వీరబాబు, కొట్టేటి సత్యబాబు, ముచ్చుపల్లి వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ చేస్తా, నువ్వు వచ్చేస్తుంది ఇక్కడికి అంటే అనే న్యూస్.
కొంచెం కూర్చో.
ఆఫీస్ రూమ్ లో ఉన్నాయి, ఆఫీస్ రూమ్ లో ఉన్నాయి.
మీలాంటి జ్ఞానులు ఫ్యూచర్లో మనదంతా రామరాజ్యం ఏర్పడాలి. మన విశ్వం అంతా కూడా నీ కోరిక మీద ఒకటేనండి దేవుని. నా ఇంట్లో రామరాజ్యం ఉండాలి, విశ్వం అంతా రామరాజ్యంగా ఏర్పడాలి, మళ్ళీ రాముడు రాజ్యం రావాలి నేనండి.
దాని గురించి పోరాడుతూ ఉన్నాను.
నాది అదే పోరాటం అండి.
నేను మా చిన్నాన్న గారండి.
అదే అసలు నాకు ఉమ్మడి కుటుంబం అన్నా అండి, అందరూ మన అనాలండి. నా అంటే నాకు ఇష్టం ఉండదు, నాకు మొదటి నుంచి చిన్నప్పటి నుంచి మన అన్న పిలుపు ఇష్టం అండి. ఇంక ఈ విశ్వం అంతా సృష్టిలోంచి వచ్చిందండి. మనం ఏముందండి, ఇవన్నీ మనం చెబుతుంటే కానీ మళ్ళీ ఆ సృష్టిలోకి వెళ్ళాలి మనం ఎంత చేసినా. కానీ మనం చేసింది కూడా 10 మందికి మంచి జరగాలి. మరి అదేనా ఇప్పుడు ఆర్ఎస్ఎస్లోకి వెళ్ళామంటే అందరినీ అన్నీ కూడా దేవుడు కొందరు కొందరు వ్యక్తులు ఎలాగలరు. మాణిక్యాలరావు గారు ఎంత ఇదమ్మా ఐడియా ఉందమ్మా
అవునండి,
మనకి ఎండోమెంట్ మినిస్టర్గా చేశారు.
అవును.
మరి ఆయన అంత సేవా భావం అండి.
ఇప్పుడు మన హెల్త్ మినిస్టర్ గారండి, మరి ఆయన కూడా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు, బీజేపీ హెల్త్ మినిస్టర్.
నాకు
ఇప్పుడు మామూలుగా ఆయన వయసుకి ఆయన చేసే కార్యక్రమాలకి అసలు సంబంధం ఉండదండి.
కాదండి అసమానం.
ఇప్పుడు ఈ కార్యక్రమాలు కదండి, మొత్తం భవానీలు కానీ స్వాములు కానీ
అసలు ముందు అది చాలా అద్భుతం అమ్మ. అసలు నాకు కూడా అదే నా కోరికమ్మ.
అది నెల నెల కూడా
మా ద్వారకాతిరుమలలో మా పెట్రోల్ బంక్ ఇవన్నీ నాకేంటంటే ఇలాగే చాలా సైట్లు ఉన్నాయి. కాకపోతే భగవంతుడు ఎప్పుడు ఇస్తాడా అని చూస్తున్నాను.
మన ఆపోజిట్ హోటల్ అండి. నిత్యం ప్రతిరోజు కూడా మనం ఎంతమంది వచ్చినా వృద్ధులకి, వికలాంగులకి, వీళ్ళందరికీ కూడా, గర్భిణీ స్త్రీలకి ఫ్రీగా మనం సాధువులకి భోజనం పెడతా ఉంటాం.
అదే పుణ్యం అమ్మ నాది. మీ ఆలోచన ఆలోచన ఒకేలాగా వెళ్తున్నాయి.
ఇదే ఎక్కడైనా సరే అనాథ శవాలు ఏమన్నా సరే, ఎక్కడైనా సరే తెలిసిందంటే అక్కడ మొత్తం అంతా కూడా ఆయన బాధ్యత వహించి
అది కూడా చేసేస్తారండి బాబు. అక్కడికి వెళ్ళిపోతారు, కూర్చొని తెస్తారు.
అది చాలా పుణ్యం. అది తరతరాలకు కాస్తాం, 7 తరాలకు వెళ్తుంది.
నిజంగా అది మాటలో చెప్పలేం.
ఇప్పుడు ఈ బాబు చేసేది వాళ్ళ ఫ్యామిలీ 7 తరాలకి కాస్తుందండి.
ఈయనే కాకుండా వీళ్ళిద్దరు అబ్బాయిలు కూడా చూస్తే ముచ్చటేస్తాయండి.
ఇది
వాళ్ళు కూడా ఇదే లెక్కలో చాలా వాళ్ళు చూస్తే
ఇదే బాణలో
లేదమ్మా, దేవుడు చేస్తాడమ్మా, మన పేరెంట్స్ అబ్జర్వ్ చేస్తారమ్మా.
చాలా ఆనందం వేస్తాయండి పిల్లలిద్దరు కూడా.
శ్రీపురం వెళ్ళారమ్మా మహాలక్ష్మి.
వెళ్ళింది.
ఆ గురువు గారు చిన్నప్పుడు నేను మీ అంతప్పుడే చూసానండి ఆయన. ఆయన గుడి కట్టినప్పుడు నేను వెళ్ళాను. సేమ్ మీ వయసు. ఇదేంటి ఇంత చిన్నపిల్లలు ఇంత పెద్ద గుడి ఎలా కడతారు?
భగవత్ కార్యాలు ఆ భగవంతుడు ఎవరు.
అక్కడి పూర్వజన్మ ఆత్మ
ఎవరి చేతుల మీద
ఎంత గుడి!
జరుగుతుందమ్మా.
ఏం జరగాలో అది జరగాలండి.
అది జరుగుతుందమ్మా, అందరికీ రాదు అది.
మీరు కూర్చోండి లక్ష్మి గారు, ఎందుకంటే నడిచొచ్చారు కదా, వాళ్ళు కూర్చొని మాట్లాడుకుందాం, కూర్చోండి.
పర్వాలేదు.
మన శేఖర్ గారు మా బాబాయ్ గారితో క్లాస్మేట్స్ అండి.
అదే శ్రీధర్ బాబు,
శ్రీధర్ గారు. శ్రీధర్ గారు.
శ్రీధర్ మా మామయ్య గారు చెల్లి గారు బాబు.
మేడం కూర్చోండి.